లేదు, వాళ్ళు ఆనే ఉంటారు.
గోపురమా?
అక్రమ అరెస్టుని ఖండించాలి. అక్రమ అరెస్టులని ఖండించాలి. అక్రమ అరెస్టుని ఖండించాలి. అక్రమ అరెస్టుని జై జగన్, జై జగన్, జై జగన్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మిత్రున్న అక్రమ అరెస్టు, మిత్రున్న అక్రమ అరెస్టు, మిత్రున్న నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, వెంకటరమణ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మిత్రుల అక్రమ అరెస్టు, మిత్రుల అక్రమ అరెస్టు, మిత్రుల అక్రమ అరెస్టు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మిత్రుల నాయకత్వం, మిత్రుల నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్ర గారి నాయకత్వం, మిత్రుల నాయకత్వం.
వర్ధిల్లాలి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. మిథున్ రెడ్డి అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు, మిథున్ రెడ్డి అక్రమ అరెస్టు. రెడ్ బుక్ రాజ్యాంగం, రాజ్యాంగం. జై జగన్. రెడ్ బుక్ రాజ్యాంగం. రెడ్డి అక్రమ అరెస్టు, రెడ్డి అక్రమ అరెస్టు. వర్ధిల్లాలి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. జై జగన్. జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి
జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. మిథున్ రెడ్డి గారి నాయకత్వం.
నియోజకవర్గ కేంద్రంలో మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మాజీ ఎంపీ ఎన్ రెడ్డప్ప గారి ఆధ్వర్యంలో ఏదైతే నిన్న రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసినారో దానికి నిరసనగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. అధికారులకు అర్జీ ఇస్తామంటే వాళ్ళు ఏకపక్షం అయిపోయినారు. కొన్ని ప్రభుత్వంలో ఎవరికన్నా ఇస్తామంటే వాళ్ళు పరిపాలించేది వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు జరగడం లేదు. కాబట్టి ఆయనకు ఒకసారి గుర్తు తెస్తూ మా బాధని ఆయనకు అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ కూడా విలేకరులకు ఇస్తాము. మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 14 నెలలు కావిస్తా ఉంది. ఈ 14 నెలల్లో ఏవైతే మీరు తప్పుడు హామీలు ఇచ్చినారో ఆ హామీలు సూపర్ 6 అమలు చేయండి అంటే డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టారు. ఒకరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాలిపోయిందంటారు, ఇంకో రోజు పెద్దిరెడ్డి అటవీ భూమి ఆక్రమించినారంటారు, ఇంకో రోజు మిథున్ రెడ్డి మద్యపానం కేసులో నిందితులు అంటారు. అంటే ఈ విధంగా పేద ప్రజల సంక్షేమాన్ని అమలు చేయకుండా తప్పుడు ప్రజలకి తప్పుడు సంకేతాలు ఇచ్చేకి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టారు. మీరు దయచేసి ఈ రాష్ట్రంలో మీకు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసి ప్రజలకి మీరు ఇచ్చిన వాగ్దానాల్ని, సంక్షేమ పథకాలను అమలు చేయాలా, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు వెంటనే నిలిపేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా కోరుకుంటూ, ఏవైతే మీరు గతంలో మా ప్రియతమ నాయకుడు మిథున్ రెడ్డి గారి మీద కేసు పెట్టినారో 2014లో, దాంట్లో కూడా కోర్టు నిర్దోషం తేలింది. ఇప్పుడు కూడా మళ్ళా మీరు అధికారంలోకి వస్తానే ఈ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాజకీయంగా బలంగా ఉన్నారని వాళ్ళని వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసేకి ఈరోజు ఆయన కుమారుడు 3 సార్లు ఎంపీగా అయిన మిథున్ రెడ్డిని మీరు అరెస్ట్ చేయడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. త్వరలో ఆయన న్యాయపరంగా నిర్దోషిగా నిరూపించుకుంటూ కడిగిన ఆనిముత్యంలా బయటకు వస్తారని తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ అక్రమ అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జై జగన్.